హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే రాగి ఇడ్లీ చూపిస్తున్నాను. ఇది చాలా స్మూత్గా ఉంటుందండి. మనం మామూలు ఇడ్లీలు ఎలా వస్తాయో టేస్ట్ అయితే అలాగే ఉంటుంది. మనకు రాగులు ఎర్రగా ఉంటాయి కాబట్టి కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. హెల్త్ పరంగా అయితే చాలా మంచిదండి. ఇది వెయిట్ లాస్ వాళ్ళకి కూడా లేటుగా అరుగుతుంది కాబట్టి త్వరగా ఆకలేదండి, ఎక్కువ కూడా తినాలనిపించదు. అలాగే మనకు కావాల్సిన పోషకాలు కూడా దీంట్లో ఉంటాయి కాబట్టి హెల్త్కి మంచిదండి. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకు కూడా గ్లూకోజ్ స్లోగా రిలీజ్ చేస్తుంది కాబట్టి రాగి ఇడ్లీ అయితే చాలా మంచిది. దీనికి కొలతలు అయితే చెప్తున్నాను. మనకు రైస్ కుక్కర్ కప్పు ఇస్తారు కదండి, మెజర్మెంట్ కప్పు, ఆ కప్పుతో అయితే చూపిస్తున్నాను. ఒక కప్పు పొట్టు మినుములు తీసుకున్నాను. మనకు హెల్త్ పరంగా వాడుతున్నాం కాబట్టి గుండు మినుముల కంటే పొట్టు మినుములు మంచిదండి. దబ్బైనా తీసుకోవచ్చు, గుండ్లైనా తీసుకోవచ్చు, పొట్టుతోటి ఉండే తీసుకోండి. ఒక కప్పు మినపప్పుకి ఒకటిన్నర కప్పు రాగులు తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు ఉప్పుడు బియ్యం ఉంటాయి కదా, అవి తీసుకున్నానండి. మీ దగ్గర ఉప్పుడు బియ్యం లేకపోతే బ్రౌన్ రైస్ అయినా మంచిదే, వేసుకోవచ్చు. ఒకటికి ఒకటిన్నర రాగులు, హాఫ్ కప్పు ఉప్పుడు బియ్యం తీసుకున్నాను. అలాగే దీని మీద కెమికల్స్ ఉన్నా మందులు చల్లినా ఒక టూ త్రీ టైమ్స్ అయితే బాగా కడిగేయండి. చాలా డస్ట్ వస్తుంది పొట్టు మినుముల్లో. టూ త్రీ టైమ్స్ అయితే బాగా నీళ్లు మనకు బాగా వచ్చేదాకా కడిగేయండి. రాగులు కూడా అంతేనండి, ఇవి కూడా టూ టైమ్స్ కడిగాకే నానబెట్టుకోండి. ఇలా అంతా కడిగేసి నానబెట్టుకొని ఇవైతే ఫైవ్ అవర్స్ అయితే ఖచ్చితంగా నానాలండి. ఇంకా ఎక్కువైనా పర్లేదు, సిక్స్ సెవెన్ అవర్స్ అయినా పర్వాలేదు. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈరోజు మనం ఒక ఆరేడు గంటల ముందుగా సాయంత్రం గ్రైండ్ చేసుకునే పని అయితే ఉదయం నానబెట్టేసుకోండి. ఇప్పుడు సిక్స్ అవర్స్ అయితే అయిందండి. మళ్ళీ మనకు ఒక రవ్వ నీళ్లు మురికిగానే వచ్చేస్తాయి నానిన తర్వాత. అందుకని ఇప్పుడు కూడా మళ్ళీ ఒక టూ టైమ్స్ అయితే మళ్ళీ కడుక్కోవాలి. గ్రైండ్ చేసుకునే వాళ్ళైతే వెట్ గ్రైండర్లో మొత్తం రెండు కలిపి వేసేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పడుతున్నాను కాబట్టి విడివిడిగా వేసుకుంటున్నానండి. మినపప్పు విడిగా, రాగులు విడిగా వేసుకుంటున్నాను. ఇది మెత్తగా గ్రైండ్ చేసేసుకొని తీసేసుకున్నాక రాగులు గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే వరుసగా ఒక టెన్ డేస్ అయితే హెల్తీ బ్రేక్ఫాస్ట్ చూపిస్తానండి. ఇదైతే ఫస్ట్ వీడియో. ఇలాగే వరుసగా పది రోజులైతే మనకు హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే వస్తాయి. మన ఛానల్ని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే గంట సింబల్ ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేసి అలాగే ఆల్ అనే ఆప్షన్ కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు వస్తాయండి నోటిఫికేషన్గా. ఇప్పుడైతే రాగులు వేసుకుంటున్నాను. అలాగే మీకు ఏ విధంగా వచ్చాయి అనేది అయితే చేసి చూసుకొని కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.
మనకు వీటికైతే నేను ఇప్పుడు మెజర్మెంట్స్ చెప్పాను కదండి కొలతల ప్రకారం, వాటికైతే నాకు ఇరవై నాలుగు ఇడ్లీలు అయితే వచ్చాయండి. ఇరవై నాలుగు ఇరవై ఐదు అయితే వస్తాయి. కొంచెం పెద్దవి పెట్టుకునే వాళ్ళకి ఒకటి తగ్గొచ్చు, చిన్న వాటికైతే ఒకటి పెరగచ్చు. యావరేజ్గా అయితే ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇడ్లీలు అనుకోండి. దాన్ని బట్టి మీరు ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి మీరు నానపోసుకోండి. ఇదైతే కొంచెం బరకుండాలండి, మరీ నున్నగా అయితే రానవసరం లేదు. ఇడ్లీ కదా, దోశకైతే మళ్ళీ చూపిస్తానండి రాగి దోశ. ఇదైతే మెత్తగా అవసరం లేదు, కొంచెం బరకుంటే బాగుంటుంది ఇడ్లీకి. అంతా తీసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ జార్ కూడా కడిగేసుకొని కలిపి ఒక టెన్ అవర్స్ అయితే వదిలేయాలండి. అంటే ఓవర్ నైట్ వదిలేస్తే మనకు ఉదయానికి పిండి బాగా పొంగుతుంది, అలాగే పులుస్తుంది కూడా. మనకి ఇడ్లీలు స్మూత్గా రావాలంటే ఇవి ఖచ్చితంగా నానాలండి. దాంట్లో ఉండే పోషకాలు కూడా మనకు రిలీజ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఇవి నానాలి. ఇడ్లీ పిండి పొంగితేనే మనకు స్మూత్నెస్ వస్తుంది. అందుకని ఓవర్ నైట్ అయితే వదిలేయండి. మూత పెట్టేసి మార్నింగ్ దాకా అయితే వదిలేస్తున్నాను. ఇప్పుడు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ టైంకి వచ్చేసానండి. చూసారా, బాగా మనకు పొంగింది పిండి అయితే. ఇప్పుడు మనం సాల్ట్ తగినంత సాల్ట్ వేసేసుకొని వాటర్ కూడా మీరు చూసుకుంటూ, మనకి ఇడ్లీ పిండి మనం మామూలు ఇడ్లీ పిండి ఎట్లా కను కలుపుకుంటామో అదే విధంగా అదే జారుగా వచ్చేటట్టు మొత్తం ఒకేసారి వాటర్ వేసేసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనకు పిండి కరెక్ట్గా వచ్చేలాగా కలుపుకొని ఇంక ఇడ్లీలు అయితే పెట్టేసుకోవడమే. మనకు ప్లేట్లకు కూడా ఆయిల్ పూసి పెట్టుకోండి. అలాగే ఈలోగా ఇడ్లీ గిన్నెలో కూడా టూ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకొని మీడియం ఫ్లేమ్లో స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకోండి. ఈ లోపల వాటర్ హీట్ అవుతాయి. ఆయిల్ పూసుకొని పెట్టుకుంటే కొంచెం ఈజీగా వస్తాయండి, పూసుకోకపోయినా పర్వాలేదు. ఆయిల్ పూసుకుంటే మనం ఇడ్లీ తీసేటప్పుడు నీట్గా వచ్చేస్తాయి. నాకైతే ఇది ప్లేట్కి ఏడు ఇడ్లీ వస్తుందండి. అలా మూడు ప్లేట్లు వచ్చాయి. కొంచెం పిండి మిగిలింది, ఒక రెండు మూడు ఇడ్లీలు మోయినా పిండి అయితే మిగిలింది.
ఇలా పెట్టేసుకొని పెట్టేసుకున్నాక మనకు ముందుగానే వాటర్ హీట్ అయ్యి ఉన్నాయి కాబట్టి ఇంకా ట్వెల్వ్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ సరిపోతుందని ఉడికేదానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చాలు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మీకు డౌట్ వస్తే మూత తీసి మనకు ఇడ్లీని తాకి చూసారంటే మీకు ఇడ్లీ పిండి కాకుండా కనుక అతుక్కోకుండా ఉంటే అంటుకోకుండా ఉడికినట్టు లెక్క. ఇప్పుడు తీసేసుకోవచ్చండి. తీసుకొని మనం నేనైతే పల్లీ చట్నీతో నంచుకున్నాను. మీకు ఏదైతే ఏది ఇష్టమైతే అది నంచుకోవచ్చు. నేను పల్లీ చట్నీ నల్లకారం వేసుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.